హలో అండి అందరికీ. నాకైతే బ్లౌజులు స్టిచ్ చేయమని చెప్పి నాకు తెలిసిన అమ్మాయి ఇచ్చిందండి. అన్నీ కూడా 6 బ్లౌజెస్ 2x2 బ్లౌజులు అండి అన్నీ కూడా. ఇక్కడైతే నేను ఇంకా కూర్చున్నాను కట్ చేద్దామని చెప్పి. ఎండలు భయంకరంగా ఉన్నాయండి. ఒక పక్క చెమటలు కారిపోతున్నాయి, కిందేమో గచ్చగాలిపోతుంది, పైనుంచి ఫ్యాన్ వేసుకున్నా కూడా అసలు సెగ కింద దిగుతుంది. ఇంత ఎండలా అని అనిపించింది అసలు. మామూలుగా అయితే వర్షాలు చెప్పున్నారు కదా, మిషన్ అయితే అస్సలు ఎక్కబుద్ధి అవ్వట్లేదు. ఎందుకంటే అసలు మిషన్ దగ్గర కాసేపు కూడా కూర్చోలేకపోతున్నాము. కానీ ఏదైనా బట్టలు ఇచ్చినప్పుడు మనం కుట్టుకోవాలి కదా, ఎలాగోలా స్టిచ్ చేసి ఇస్తూ ఉన్నాం అనమాట. అసలు మామూలుగా లేదు ఎండలు. ఇక్కడైతే నేను బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తూ ఉన్నాను. వాళ్ళకి ఇంతకు ముందు కూడా నాకు ఒక 6 బ్లౌజెస్ ఇచ్చిందండి. అన్నీ కూడా లైనింగ్ బ్లౌజులే, అన్నీ కూడా స్టిచ్ చేసి ఇచ్చేసాను. అలాగే ఇప్పుడు మళ్ళీ 2x2 బ్లౌజులు కూడా ఇచ్చిందనమాట. అబ్బా అసలు ఎండలు ఎంత ఇదిగా ఉన్నాయో. ఇంకా అలాగే రేపు 12వ తేదీ నుంచి స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోతాయి కదా, ఇంకా చల్లగా ఉంటే బాగుండు అనిపించింది వాతావరణం అయితే. ఇక్కడైతే అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బ్లౌజులు వేసుకొని అన్నీ కూడా కటింగ్ చేసేసాను వెంట వెంటనే. అబ్బా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అసలు ఉక్క పోసిపోతుంది. బాయ్.